కాకపోతే ఎంతవరకు సీరియస్ గా తీసుకుంటున్నారు? నిజంగా ఇది ఏదో ఈ నకిలీ లిక్కర్ వ్యవహారం డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈ బయట సీరియస్ గా తీసుకుని జోగి రమేష్ మీద యాక్షన్ తీసుకునే వరకు ఏమన్నా వెళ్తుందా?
జోగి రమేష్కి మేబీ వెంట పడతారు, అతను యాంటిసిపేటరీకి వెళ్తాడు, నైంటీ పర్సెంట్ యాంటిసిపేటరీ రావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదా అక్కడ జడ్జి గారిని కనుక లేదు సార్ ఇది అతను బయట ఉంటే ప్రమాదం అని మేనే ఏదే దాన్ని ఏమంటారు గట్టి కన్విన్స్ చేయగలిగితే కొన్ని రోజులు జైల్లో కూడా ఉంచొచ్చు. ఇప్పుడు పాత లెక్కర కేసులు ఎట్టయితే మిథున్ రెడ్డి వీళ్ళందరూ ఉంచారో అట్లాగే ఉంచొచ్చు.
ఉమ్,
ఓవరాల్గా ఏంటంటే రాష్ట్రంలో ఒక పబ్లిక్లో ఒక నెగిటివిటీ టాక్ బాగా వస్తున్నది బెల్ట్ షాపుల గురించి. ఎందుకంటే పక్కా పల్లెటూరులో కూడా అదేదో కూల్ డ్రింక్ తాగడానికి వెళ్ళినట్టు సెంటర్కి వెళ్ళేసి మందు కొట్టి వచ్చేస్తున్నారు మొగుళ్ళు, ఇళ్లలో రచ్చరచ్చ నడుస్తుంది.
ఉమ్,
అట్లాగే పనులకు వెళ్లాల్సిన వాడు పొద్దున్నే అక్కడే బెల్ట్ షాప్ కనబడుతుంది. మనకు కొన్ని కొన్ని సెంటర్లలో ఇవి ఉంటాయి, అక్కడ ఉంటున్నది. అట్లాగే వైన్ షాపులు ఉంటాయి, వైన్ షాపుల పక్కనే పర్మిట్ రూమ్ ఉంటది, కూర్చుని తాగేసి వస్తున్నారు. ఇదివరకటి రోజుల్లో ఆ సిస్టమ్ని jagan కొట్టేశాడనే jagan మీద కడుపు మంటుంది. ఇప్పుడు లిక్కర్ తంగు తాగుబోతులకైతే సంతోషం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే jagan ఉన్నప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టి పదకొండింటికి ఏమో తెరిచి సాయంత్రం ఏడింటికల్లా ఎనిమిదింటికి ఏమో క్లోజింగ్ పెట్టేశాడు. తద్వారా పొద్దున్నే వెళ్ళేటప్పుడు అప్పుడున్న ముఠా కూలీలు ముఠా యజమా దాని ముఠా మేస్త్రులు చెప్పింది ఏంటంటే పొద్దున్నే పని చేయడానికి మాత్రం వచ్చేవాళ్ళు సార్, తర్వాత తొందరగా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, తొందర తొందరగా ఆరున్నర ఏడింటికల్లా క్లోజ్ చేసేసుకుని, ఎందుకంటే ఎనిమిదింటికి షాప్ క్లోజ్ అయిపోద్ది అనేసి అని. ఎనిమిది తర్వాత దొరకేది కాదు. ఎవడన్నా వీళ్ళ దగ్గర రెండు బాటిళ్ళు మూడు బాటిళ్ళు కొనుక్కుని వాడు వీళ్ళకి అమ్మినటువంటి ఉంటే ఉండేది. అది కూడా ఎక్కువ రేట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ తాగలేకపోయాడు. అది మానుబాబులకి తాగుబోతులకి మంచి కోపం వచ్చింది. ప్లస్ వాళ్ళకి కావాల్సిన బ్రాండ్లు తాగనీయలేదు అన్నట్టు కోపం వచ్చింది. అది ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమైంది. కానీ తాగుబోతుకి సంతోషమే, తాగుబోతుకి సంబంధించి.